ఒక్క సీటును దాటనివ్వం. అస్సలైన ఇంకో వార్త చూడండి, వైసీపీని ఒక్క సీటును దాటనివ్వమని pawankalyan తెలుపుతున్నారు. సార్, వైసీపీ పార్టీ చచ్చిపోయిన పార్టీ, మూలపడిపోయిన పార్టీ, జనాలు వద్దని 11 సీట్లతో పరిమితం చేశారు. చచ్చిన పామును ఎన్నిసార్లు చంపుతారు? మీరు నిజంగా పనిచేసే వ్యక్తులైతే యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద. నెక్స్ట్, సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు ఏర్పాటు చేయాలి. సనాతన ధర్మకు సంబంధించిన వాటికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని తెలుపుతున్నారు. ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు బాధాకరం. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి ఏమయ్యారు? వారాహి డిక్లరేషన్ సభలో డిప్యూటీ సీఎం pawankalyan. ఈయన ఈ pawankalyan గారు ఒక విషయం చెప్తున్నా, ఇప్పుడు డిప్యూటీ సీఎం మీరు మీకు అధికారం ఉంది. హనుమంతుడు తన శక్తి ఎలా తెలియదో మీ శక్తి మీకు తెలియట్లేదు. అరే పనిచేసి న్యాయం చేయవలసిన వాళ్ళు మీరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళలాగా మాట్లాడుతుంటే అసలు ఆశ్చర్యం వస్తుంది. ఇప్పుడు సనాతన ధర్మ బోర్డు పరిరక్షణకు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్తున్నా, మీరు వెంటనే చట్టం పెట్టండి అసెంబ్లీలో, ఆ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పాస్ చేయండి, దేశం మొత్తం పాస్ అయ్యే విధంగా అడుగులేయండి, నేరస్తులందరినీ చట్టరీత్యా యాక్షన్ తీసుకోండి. గురువారం తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభలో పాల్గొన్న డిప్యూటీ సీఎం pawankalyan. నిన్న ఆయన సభలో పాల్గొన్నారు చూడండి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏకం కావాలని ఉప ముఖ్యమంత్రి pawankalyan పిలుపునిచ్చారు. సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ బోర్డుకు ప్రతి ఏటా నిధులు మంజూరు చేయాలని తెలిపారు. సో బోర్డు ఏర్పాటు చేయాలి, నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. ఏంటో పని చేయవలసిన డిమాండ్ చేస్తున్నాడు. నాకు ఆశ్చర్యం అవుతుంది నేను మాట్లాడుతుంటా. విశ్వాసాలకు భంగం కలిగే చర్యలు అరికట్టేందుకు చట్టం తీసుకురావాలన్నారు. ఏ మతానికి ఏ ధర్మం భంగం వాటిల్లకుండా ఒకేలా స్పందిద్దాం అని పిలుపునిచ్చారు. ఇస్లాం, క్రిస్టియన్, బౌద్ధ, జైన మతాలను గౌరవిద్దాం. సనాతన ధర్మంపై దాడి జరిగిన అపహాస్యం చేసిన, దూషించిన ప్రాణాలు పణంగా పెట్టి పరిరక్షించుకుందామని ప్రతిజ్ఞ చేయించారు. సో న్యాయం చేయవలసిన వ్యక్తి డిమాండ్ చేస్తుంటే మాకు నవ్వు వస్తుంది. దయచేసి ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఎవరైనా సరే దేవుల్ని మాత్రం రాజకీయాల్లోకి లాక్కండి. నిజంగా మీరు చేయాలనుకుంటే కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. కుడి చేయికి తెలియకుండా ఎడం చేతితో పని ఎలా చేస్తాం అలా కామ్గా మీరు పాస్ చేసేయండి. జనాలు నమ్ముతారు కదా. సభ పెట్టి ఊగిపోతూ మాట్లాడుతూ రచ్చగొట్టేలాగా ఉంది మీ ప్రసంగాలు వింటుంటే. తక్షణమే మీరు బోర్డు ఏర్పాటు చేయండి. బోర్డు ఏర్పాటు చేసి వదిలిపెట్టకండి. బిల్లు పాస్ చేయండి, ఎంతటి వన్నా సరే వదిలిపెట్టకండి. pawankalyan గారికి కూడా మేము రిక్వెస్ట్ చేసేది అదే. ఇప్పుడు మీకు పవర్స్ ఉన్నాయి సార్, ఆ పవర్స్ని మీరు యూస్ చేయండి అంటున్నాను నేను. ఆ పవర్స్ని యూస్ చేసి ఎలా చేయాలి, ఏ విధంగా చేయొచ్చు, ఆ దిశగా అడుగులేయండి, సెటరైట్ చేయండి. మొత్తం వ్యవస్థ అంతా కరెక్ట్ సెటరైట్ అయిపోతుంది కదా. ఈ కూటమి ప్రభుత్వం కూడా మేము వినవించేది ఒకటే, ఇప్పుడు మీరు ఏదైతే బోర్డు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వెంటనే సమీక్ష సమావేశాన్ని పెట్టి చట్టాన్ని ఏర్పాటు చేసి పాస్ చేయించి మొత్తం దేశంలో అమలయ్యే విధంగా అడుగులు చేయండి. ఆంధ్ర రాష్ట్రం నుంచి స్టార్ట్ చేద్దాం పైలట్ ప్రాజెక్ట్గా. ఆ దిశగా అడుగులు వేయండి. ఆ దిశగా అడుగులు వేసి 100కు 100% న్యాయం చేయండి. న్యాయం చేసి సనాతన ధర్మాన్ని అదేంటి కాపాడవలసిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. So as soon as possible అయితే ఈ పని అయితే చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా.